ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీదను ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, నువ్వు కృపగల దేవుడివి తండ్రి, నీకు మరుగైనది చాటైనది ఏదీ లేదు ప్రభువా. తండ్రి, మీ ప్రియ బిడ్డలందరినీ కూడా నువ్వు పరిశీలించి చూచుచున్న దేవుడివి ప్రభువా. ఏ స్థలము నీకు మరుగైనది లేదు తండ్రి. ప్రతి స్థలము పైన నీ కనులున్నవి ప్రభువా. నాయన, చూచుచున్న దేవుడివి, వినుచున్న దేవుడివి, మాట్లాడే దేవుడివి తండ్రి, మౌనముగా ఉండే దేవుడివి ఏమాత్రము కానే కాదు ప్రభువా. కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవిని నిర్మించిన వాడు వినకుండునా? తండ్రి, నీ యొక్క దయగలిగిన నీడలో నిత్యము నీ కనుపాప వలె మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవుడివి ప్రభువా. తండ్రి, ఇదిగో మంచివారిని చెడ్డవారిని కూడా చూచుచున్న దేవుడివి ప్రభువా. ఎవరికి తగ్గ ప్రతిఫలాలు తండ్రి మీరు వారికి అనుగ్రహించుచున్న దేవుడివి తండ్రి. దేవాని ప్రియబిడ్డలు చేస్తున్న ప్రార్థనకి మీరు ఇవ్వబోతున్న గొప్ప జవాబును బట్టి మీకు వందనాలు తండ్రి. ప్రతి స్థలములోనూ ఉన్న దేవుడివి తండ్రి, ప్రతి బిడ్డ హృదయాంతరంగాలు తెలిసిన దేవుడివి తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను చూచుచున్న దేవుడి, వారి కన్నీరు చూచుచున్న దేవుడివి, వారి వేదన చూచుచున్న దేవుడివి, వారి పరిస్థితిని మార్చగలిగే దేవుడు ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను వారి కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.